ఉంటుంది. ఈ ఏఎస్ బంగ్లాస్‌కి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ ఏంటంటే, ఇక్కడ మీరు మొత్తం బంగ్లాస్ చూడండి. ఆల్మోస్ట్ అన్ని బంగ్లాస్‌కి ఔట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులైతే కంప్లీట్ అయింది. కొన్ని బంగ్లాస్ ఏంటంటే 60 నుండి 70% కంప్లీట్ అయినయి ఉన్నాయి. ఇంకా కొన్ని బంగ్లాస్ ఏంటంటే 100% స్ట్రక్చర్ నిర్మాణ పనులైతే కంప్లీట్ అయినాయి. ప్రెజెంట్ కొన్ని బంగ్లాస్‌కి ఇంటీరియర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అంటే టైల్స్ గానీ, ఇంకా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన వర్క్స్ గానీ, అయన్నీ జరుగుతున్నాయి ఇంటీరియర్‌గా. ఇక్కడ నిర్మిస్తున్న 100 బంగ్లాస్‌లో 75 వచ్చేసి సెక్రటరీ బంగ్లాసు, 25 వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అన్నమాట. ఇంకా సెక్రటరీ బంగ్లాస్ ఇంకో 15 వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ పక్కనే కన్‌స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం 115 బంగ్లాస్‌లో 15 బంగ్లాస్ మినిస్టర్ బంగ్లాస్ పక్కనే కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నాయి. 100 బంగ్లాస్ వచ్చేసి ఈ ఏరియాలో కడుతున్నారు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు బంగ్లాస్ అన్నీ ఎలాగ ఉన్నాయో. ఇందులో నిర్మిస్తున్న బంగ్లాస్‌లో సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఒక్కొక్క బంగ్లా G+1 ఫ్లోర్స్‌తో అయితే ఉంటుంది. 4350 SFT అయితే నిర్మిస్తున్నారు.